హలో అందరికీ, పూజ చేయడానికి halfan hour time పడుతుంది. కాకపోతే పూజ చేయడానికి ముందు చేసే పనులు ఉంటాయి చూడండి, గంటల కొద్దీ చేయాల్సి ఉంటుంది. అందరూ బయటికి వెళ్ళిపోయిన తర్వాత ఎక్కడి సామాన్లు అక్కడ ఉంటాయి కదా, ప్రతిదీ మూల మూలల తారాడుకుంటూ ఎక్కడెక్కడ మనం సర్దుకుంటూ ఇంటినంతటిని మంచిగా చీపురుతో ఊడ్చేసి తర్వాత మాప్ పెట్టేసి ఇలా ఇంటినంతటిని ఇలా మంచిగా క్లీన్ చేసేసరికి మన పని కూడా అయిపోతుంది కదా. తర్వాత ప్రశాంతంగా వచ్చి పూజ గదిలో కూర్చొని దేవుని తలుచుకుంటూ ఉంటే మనం చేసిన కష్టమంతా కూడా ఇట్టనే మర్చిపోతాం కదా. సో ప్రశాంతంగా చాలా అంటే చాలా పీస్ఫుల్గా ప్లజెంట్గా ఉంటుంది మనసు అంతా. ఒక్కసారిగా ఏమే కానీ గుర్తుండవన్నమాట. సో పూజ చేసుకుంటే అంత పీస్ఫుల్గా ఉంటుంది. సో ఇలా మీలో ఎంతమంది కనిపిస్తుంది నాలాగనే? So that's it for today guys. నచ్చింది అనుకుంటే లైక్ చేయండి.